కోహెడ మండలం పోరెడ్డిపల్లె గ్రామానికి చెందిన రాజవ్వకి ఇందిరమ్మ ఇళ్ల మొదటి విడతగా 1,00,000 రూపాయల చెక్కు పంపిణీ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మరి మంత్రులు, ఎమ్మెల్యేలు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పనులు బేస్మెంట్ వరకు పనులు జరుపుకున్న వారికి మొదటి విడతగా 1,00,000 రూపాయల చెక్కులను అందజేసే ప్రక్రియ ప్రారంభమైంది. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ కోహెడ మండలంలోని పోరెడ్డిపల్లె గ్రామంలో రాజవ్వ అనే మహిళ ఇందిరమ్మ మొదటి విడత 1,00,000 రూపాయల చెక్కును అందుకోవడం జరిగింది. మంత్రి పొన్నం ప్రభాకర్ గారి సమక్షంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాజవ్వకి చెక్ అందజేయడం జరిగింది. మిగతా లబ్ధిదారులు త్వర త్వరగా పనులు పూర్తి చేసుకొని చెక్కులు తీసుకునే విధంగా వ్యవహరించాలి. అదేవిధంగా ఏప్రిల్ చివరి వారంలో మొదటి విడత 3,500 ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ జరుగుతుంది. అనంతరం రెండో విడత 3,500 ఇళ్లకు ప్రతిపాదనలు చేస్తాం. గ్రామాల్లో కడుపేదలు, పూరి గుడిసెల్లో ఉండేవారికి గ్రామ సభల్లో ఇందిరమ్మ కమిటీలు ఎంపిక చేసే అవినీతికి తావు లేకుండా అందరి సమక్షంలో పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక జరగాలని ముఖ్యమంత్రి గారు కోరారు. దాని ప్రకారమే హుస్నాబాద్లో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. ఈరోజు మొదటి విడత చెక్ అందుకున్న కోహెడ మండలం గ్రామానికి చెందిన మహిళకు అభినందనలు తెలుపుతున్న మంత్రి. కోహెడ మండలం పోరెడ్డిపల్లె గ్రామానికి చెందిన రాజవ్వకి ఇందిరమ్మ ఇళ్ల మొదటి విడతగా 1,00,000 రూపాయల చెక్కు పంపిణీ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మరి మంత్రులు, ఎమ్మెల్యేలు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పనులు బేస్మెంట్ వరకు పనులు జరుపుకున్న వారికి మొదటి విడతగా 1,00,000 రూపాయల చెక్కులను అందజేసే ప్రక్రియ ప్రారంభమైంది. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ కోహెడ మండలంలోని పోరెడ్డిపల్లె గ్రామంలో రాజవ్వ అనే మహిళ ఇందిరమ్మ మొదటి విడత 1,00,000 రూపాయల చెక్కును అందుకోవడం జరిగింది. మంత్రి పొన్నం ప్రభాకర్ గారి సమక్షంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాజవ్వకి చెక్ అందజేయడం జరిగింది. మిగతా లబ్ధిదారులు త్వర త్వరగా పనులు పూర్తి చేసుకొని చెక్కులు తీసుకునే విధంగా వ్యవహరించాలి. అదేవిధంగా ఏప్రిల్ చివరి వారంలో మొదటి విడత 3500 ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ జరుగుతుంది. అనంతరం రెండో విడత 3500 ఇళ్లకు ప్రతిపాదనలు చేస్తాం. గ్రామాల్లో కడుపేదలు, పూరి గుడిసెల్లో ఉండేవారికి గ్రామ సభల్లో ఇందిరమ్మ కమిటీలు ఎంపిక చేసే అవినీతికి తావు లేకుండా అందరి సమక్షంలో పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక జరగాలని ముఖ్యమంత్రి గారు కోరారు. దాని ప్రకారమే హుస్నాబాద్లో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. ఈరోజు మొదటి విడత చెక్ అందుకున్న కోహెడ మండలం గ్రామానికి చెందిన మహిళకు అభినందనలు తెలుపుతున్న మంత్రి.